Chittoor జిల్లా సోమల మండలంలో ఏనుగుల దాడులు ఆగడం లేదు. నేలకురువపల్లిలోని నాగయ్య అనే రైతు పొలంలో ఏనుగుల గుంపు సంచరించాయి. ఎండకు ఎండబెట్టిన వడ్లను తినేశాయని, అంతటితో ఆగకుండా పొలంలోని 4 పైపుల్ని తొక్కేశాయని బాధిత రైతు ఆవేదన చెందారు. వారం రోజులుగా గ్రామంలో ఏనుగుల గుంపు సంచరిస్తున్నాయని, ఇప్పటికైనా అధికారులు వాటిని దారి మళ్లించాలని రైతులు కోరుతున్నారు. చిత్తూరు జిల్లా సోమల మండలంలో ఏనుగులు దాడి ఆగడం లేదు. నేలకురువపల్లిలోని నాగయ్య అనే రైతు పొలంలో ఏనుగుల గుంపు సంచరించాయి. ఎండకు ఎండబెట్టిన వడ్లను తినేశాయని, అంతటితో ఆగకుండా పొలంలోని 4 పైపుల్ని తొక్కేశాయని బాధిత రైతు ఆవేదన చెందారు. వారం రోజులుగా గ్రామంలో ఏనుగుల గుంపు సంచరిస్తుందని, ఇప్పటికైనా అధికారులు వాటిని దారి మళ్లించాలని రైతులు కోరుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ, ఏనుగుల సంచారం ఎంత మేరకు నష్టం జరిగింది, అధికారులు ఏమంటున్నారు?
ఎస్ సింధు, పుంగనూరు నియోజకవర్గం సోమల మండలంలో దాదాపు వారం రోజులుగా ఏనుగులు తిష్టవేశాయని చెప్పేసి అక్కడ ప్రజలు అయితే భావిస్తున్నారు. ముఖ్యంగా పంట పొలాల్లో అంటే అరటి, అలాగే టమాటా, వరి ఇలాంటి పంట పొలాల్లో ఏనుగులు సంచరించి వాటిని తొక్కి తీవ్ర నష్టం వాటిని కల్పిస్తా ఉన్నాయని చెప్పేసి కూడా రైతులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాటిని ఎంత తరిమినా కూడా దాదాపు 12 ఏనుగుల గుంపు, వాటిలో 3 గున్న ఏనుగులు పిల్లలు కూడా ఉన్నాయి. వాటికి ఆహారం కోసం ఇవి పంట పొలాల మీద తరచూ దాడులు సంచరిస్తున్నాయని చెప్పేసి కూడా రైతులందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా వారం రోజులుగా ఇదే ప్రాంతంలో సోమల మండలంలోని నేలకూరుపల్లి, అలాగే కూచువారిపల్లి ఈ ప్రాంతంలోనే సంచరిస్తూ పంట పొలాలను తీవ్ర నష్టం కలిగిస్తున్నాయని చెప్పేసి కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే నీటి సదుపాయము అలాగే పంట సదుపాయం ఈ రెండు పుష్కలంగా లభిస్తుండడంతో ఆ ప్రాంతంలో ఏనుగులు తిష్టవేశాయని చెప్పేసి కూడా రైతులు భావిస్తున్నారు. దీని కారణంగానే రైతులకు జరుగుతున్నటువంటి నష్టాన్ని అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లారు. అయితే అధికారులు అయితే వాటిని తరిమేందుకు అన్ని విధాల ప్రయత్నం అయితే చేస్తున్నారు. ముఖ్యంగా అంటే ఒంటరి ఏనుగు అయితే కుంకి ఏనుగు సహాయంతో వాటిని తరలించేందుకు అవకాశం సులభంగా ఉంటుందని చెప్పేసి అధికారులు భావిస్తున్నారు. ఇవి గుంపుగా ఉండడం వల్ల వీటిని తరలించేందుకు కూడా ప్రయత్నం అయితే చేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలోనే వాటిని తరిమేందుకు కూడా రాత్రిపూట బాణాసంచలు పేల్చడము, అలాగే డప్పు లాంటి సౌండ్ వాయించడము, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేపడుతూ వస్తున్నారు. ఒక ప్రాంతంలో సంచరిస్తూ ఒక ప్రాంతంలో శబ్దాలు అనుగ్రహించి రైతులందరూ గుంపుగా ఏర్పడి శబ్దాలు ఏర్పడుట, బాణాసంచ పేల్చడము, టపాకాయ బాణాసంచ పేల్చడంతో పాటు శబ్దాలు ఏర్పాటు చేయడము, సౌండ్ అంటే డప్పు వాయిద్యాలు ఇలాంటివి చేయడం వల్ల అవి ఇంకో ప్రాంతానికి తిష్టవేస్తున్నాయి. ఆ ప్రాంతంలో అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి, ఇంకో ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి ఇట్లా ప్రాంతాల వారీగా తిరిగి సంచరిస్తున్నాయి. కానీ అవి అటవీ ప్రాంతాలకు వెళ్ళడం లేదని చెప్పి కూడా అధికారులు అయితే భావిస్తున్నారు. దీనికి అంతటికీ కారణం ఆహారం సమృద్ధిగా లభిస్తా ఉంది. దీని కారణంగానే ఇవి అడవి అడవి ప్రాంతాలు వదిలి జనావాస ప్రాంతాల్లో, ముఖ్యంగా పంట పొలాల్లో సంచరిస్తున్నాయని చెప్పి కూడా అధికారులు అయితే భావిస్తున్నారు. వీటిని పూర్తి స్థాయిలో నివారించేందుకు, వాటిని పూర్తిగా అటవీ ప్రాంతాలు తొలగించేందుకు ఇవాళ చర్యలు అయితే చేపడుతూ వస్తున్నారని చెప్పి అధికారులు, ఫారెస్ట్ అధికారులు కూడా పేర్కొంటున్నారు. దానికి అనుగుణంగా రాత్రికి గ్రామాల్లో ఫారెస్ట్ అధికారులు టెస్ట్ వేసి వాటిని పూర్తిగా తరిమేందుకు, అంటే గ్రూపులుగా ఏర్పడి గ్రామాల్లో తరలించేందుకు కూడా అన్ని రకాల చర్యలు చేపడుతున్నామని చెప్పి కూడా అధికారులు అయితే స్పష్టం చేశారు. ఆ మేరకు రైతులు కూడా కొద్దిగా అప్రమత్తంగా వ్యవహరించాలని కూడా వారికి సూచనలు చేస్తున్నారు. Sindhu.
Right, thank you Ravi Varma.
Varipalli, Somala మండలం, Chittoor డిస్టిక్. ఇక్కడ ఏనుగులతో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. ఇక్కడ చాలా మందికి చెప్తా ఉన్నా కూడా అదేం పట్టించుకోవడం లేదు. ఇక్కడ ఏనుగులేమో నైట్ అంతా ఇక్కడ ఈ వడ్లన్నీ దగ్గర దగ్గర 15 మూటల దాకా తినేసినాయి. తినేసి అక్కడ అరిచాయి కానీ మాకు వినపడింది కానీ బట్ కానీ మేము ఆ భయానికి రాలేకపోయాము, ఇంట్లోనే ఉండిపోయినాము. ఇంకా మమ్మల్ని చంపేస్తాయని చెప్పేసి మేమే ఇంట్లో ఉండిపోయినాము, ఇంకా బయట రాలేకపోయాము సార్. ఈరోజు మార్నింగ్ దగ్గర దగ్గర 15 మూటల పైన, ఇంకా 15 మూటల పైన ఎక్కువ తినేసినాయి సార్ వడ్లంతా. అలాగే బోర్ మోటార్ దానికి ఆ పైప్కి ఆ మోటార్కి కనెక్షన్ ఉండింది. ఆ కనెక్షన్ మొత్తం ఇంచేసి అట్లా బయట పారేసేసేసాయి సార్. తర్వాత అక్కడ ఉండే పైపులు కూడా ఇంచేసాయి సార్ మొత్తము. అక్కడ లాస్ట్లో మడంతా తొక్కేసినాయి సార్. 4 పైపులు పూర్తిగా ఇంచేసాయి సార్. అటవీ శాఖ అధికారులు మమ్మల్ని ఏదైనా కొంచెం సహాయం చేస్తే కొంచెం బాగుంటుందని మేము కోరుకుంటున్నాం సార్.